వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వారికి నేను ప్రత్యేకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నిన్న ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ చట్టం సవరణ కోసం పార్లమెంట్లో, రాజ్యసభలో బిల్లు ఆమోదం చేసి రాష్ట్రపతి గారికి పంపించి రాష్ట్రపతి గారి ముద్ర కూడా వేయించుకొని చేశారు. దానికి ఇది రాజ్యాంగ విరుద్ధం, ఒక మతానికి కించపరిచే విధంగా ఉంది ఈ చట్టం. ఒక మతంలో వేరే మతం వాళ్ళు తల దూర్చకూడదని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్పినప్పటికీ వీళ్ళు ఈ చట్టం తీసుకొని రావడం జరిగింది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించి నిన్ననే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఈ నల్ల చట్టాన్ని జరగకుండా ఆపాలని చెప్పేసి ఒక పిటిషన్ నిన్న ఫైల్ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చాలామంది ఏదో అవాకులు చవాకులు పేల్చారు. ఈ మధ్య పార్లమెంట్లో అనుకూలంగా ఓటేశారు, అలాగే రాజ్యసభలో ఈ బిల్లుకి అనుకూలంగా ఓటేశారని చెప్పేసి చాలా సందర్భాల్లో చాలా రాజకీయ పార్టీలు చెప్పడం జరిగింది. వీళ్ళందరికీ ఇది చెంపపెట్టు. ఎందుకు చెప్తున్నానంటే వైఎస్ఆర్ కుటుంబం ఎప్పుడు ముస్లిం పక్షపాతే వాళ్ళు, ఎప్పుడు ముస్లిం గురించి ఆలోచించేవాళ్ళు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కూడా చాలామందికి తెలుసు ఆ మహానుభావుడు ముస్లింలకు ఏం చేశారనేది. రిజర్వేషన్లు కల్పించి మాకు ఎంతోమందికి డాక్టర్లు, ఇంజనీర్లు మా పిల్లలు చదవడానికి కారకుడైనాడు మహానుభావుడు. అలాగే తన తనయుడు ఈ రాష్ట్ర గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతోమందికి ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వడం జరిగింది, అలాగే ఎమ్మెల్సీ స్థానాలు ఇవ్వడం జరిగింది, అలాగే మండీలో వైస్ చైర్మన్ కూడా ఒక మహిళకు ఇవ్వడం జరిగింది. కార్పొరేషన్ చైర్మన్ అయితేనేమి, మున్సిపల్ చైర్మన్ అయితే ఎంతోమందికి రాజకీయంగా ఎదగడానికి దోహదపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఒకటే నేను చెప్తున్నాను, ఎవరైనా ముస్లింల గురించి ఆలోచించి వాళ్ళ బాగోలు చూడాలని ఎవరైనా అనుకున్నారంటే అది వైఎస్ఆర్ కుటుంబం అని చెప్పేసి సగర్వంగా నేను ఈ మాట చెప్పదలుచుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఎన్నో మంది చూసాం మేము, చాలామంది వాగ్దానాలు చేశారు కానీ ముస్లిం కొరకు ఎవరు కూడా న్యాయం చేయలేదు. కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ముస్లింలకు పూర్తిగా అండగా నేనున్నాను, మీరు ఎవరు అధైర్యపడవద్దని చెప్పేసి ఒక భరోసా కల్పిస్తూ నిన్ననే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసినారు. ఈ బిల్లుకు వ్యతిరేకంగా మేము పోరాడతాం, ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, న్యాయం మా పక్షాన ఉందని చెప్పేసి యావత్తు ముస్లిం జాతికి ఆయన ఒక మెసేజ్ పంపడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారే కాదు, చాలా రాజకీయ పార్టీలు సుప్రీంకోర్టులో ఫిల్ చేశారు. ఇది చాలా మంచి శుభ పరిణామం. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు ప్రత్యేకంగా నేను తెలియజేస్తున్నాను. నేను ఒకటే ముస్లిం సోదరులకు అందరికీ ఒకటే నేను ఒక చెప్పదలుచుకున్నాను, ముస్లిం సోదరులారా మేల్కోండి. ఎవరైతే మాకు అండగా ఉంటారో, ఎవరైతే మాకు రక్షణ కల్పిస్తారో, ఎవరైతే మాకు రాజకీయంగా ఎదగాలని చూస్తారో, ఎవరైతే మా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఉద్యోగాల్లో అయితేనేమి, చదువుకోవడానికి ఫీ రీయింబర్స్ అయితేనేమి, ఇవన్నీ సదుపాయం కల్పించిన ఏకైక పార్టీ ఏదన్నా ఈ భారతదేశం ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సగర్వంగా నేను చెప్పదలుచున్నాను. ఎందుకంటే ఇది చరిత్ర, ఇది నిజం. ఇవన్నీ చేశాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ తండ్రి ఏం చేశారో దానికి మించి చేశాడు ఈయన. దయచేసి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనం న్యాయ పోరాటం చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మాకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ఖచ్చితంగా మేము న్యాయస్థానానికి ఆశ్రయిస్తాం. ఈ మధ్యనే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు ఒక మాట అన్నారు. ఈ దేశంలో 4,50,000 ఎకరాలు భూమి ఉంటే దానికి ఆదాయం ఎంత తెలుసా? 1 కోటి 160 కోట్లు అని చెప్పేసి చెప్పి ఆమె నవ్వుతా ఉంది, ఇంతేనా ఆదాయం అని చెప్పేసి. అమ్మా, మాకు వక్ఫ్ ఆదాయం పైన ముస్లింలు బతకడం లేదు. మా పూర్వీకులు, మా పెద్దలు మాకు దానం ఇచ్చినారు, అల్లా పేరు మీద దానం ఇచ్చేసినారు వాళ్ళు. మేము పేదవాళ్లకు, మధ్యతరగతి కుటుంబాలకు వాళ్ళకి మేము చాలా తక్కువ ధరలకి రూమ్లు కేటాయిస్తాం, మసీదులు కట్టుకుంటాం, అక్కడ మా డెవలప్మెంట్, మా కమ్యూనిటీ డెవలప్మెంట్కి ఉపయోగించుకుంటాం. మేము ఊరికే కావాల్సింటే ఇస్తాం వాళ్ళకి, అంతేగాని మీరు ఈ విధంగా హేళనగా మాట్లాడేది మంచి పద్ధతి కాదు తల్లి. అది పూర్తి హక్కు మా స్థలం అది. అంటే మీ ఉద్దేశం ఏమి? 160 కోట్ల ఆదాయం వస్తుందంటే ఆదాయం పెంచుకొని ఏం చేయాలని ఉన్నారు మీరు? ఏ వర్గానికి కేటాయించాలని ఉన్నారు మీరు? ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి మరొకసారి నేను ఒకటే మాట చెప్పదలుచుకుంటున్నాను, రాజకీయ ఈ ఎన్డీఏ ప్రభుత్వం అయితే కానీ ఇంకొక రాజకీయ పార్టీ అయితే కానీ దయచేసి మా ఆస్తులపైన మీ హక్కులు చెల్లవు. ఖచ్చితంగా మేము న్యాయ పోరాటం చేస్తాం, ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయించి న్యాయంగా మేము గెలుస్తాం. ఆ భగవంతుడు మా వెనకున్నాడు. ఈ భారతదేశంలో చాలా వర్గాలు మా వెనక్కున్నాయి, చాలా రాజకీయ పార్టీలు మా వెనకున్నాయి. మేము ఎవరు కూడా అధైర్యపడే అవసరం లేదు. ముస్లిం సోదరులారా, మనం ఐక్యంగా ఉందాం, ఐక్యంగా ముందు పోదాం.
నిరసన తెలిపిస్తాం ఈ ప్రభుత్వాల పైన. మా హక్కులకు వీళ్ళు హరిస్తున్నారు. దయచేసి అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మా కోసం ఎవరైతే పోరాటం చేస్తారో, మాకు రక్షణ ఎవరు కల్పిస్తారో, మా గురించి ఎవరైతే ఆలోచిస్తారో అలాంటి రాజకీయ పార్టీలకు మేము మద్దతు పలుకుదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముందుకు వచ్చింది. మేమంతా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉందామని చెప్పేసి యావత్తు ముస్లిం సోదరులకు నేను పిలిపిస్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా. ఈ మీడియా ద్వారా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా యావత్ ముస్లిం సోదరులకి, మాకైతే ఎవరైతే అండగా నిలుస్తారో వాళ్ళకి మేము అండగా నిలవాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.